నమస్తే, నేను మీ సతీష్. pinnelli arrest ఇదే అంశం ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగినటువంటి సాధారణ ఎన్నికల పోలింగ్లో ఏ రకమైనటువంటి హింస జరిగింది అనేటువంటిది మనం చూసాం. పోలింగ్ తర్వాత కూడా ఏ రకమైనటువంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటా ఉన్నాయి, వాటిపైన కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఏ విధంగా సీరియస్ అయింది అనేటువంటిది కూడా చూస్తా ఉన్నాం. అయితే తాజాగా macherla నియోజకవర్గంలో అక్కడ వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి, అందులోనూ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏదైతే పాల్వాయి గేట్ దగ్గర ఉన్నటువంటి 202 పోలింగ్ బూత్ లో ఆయన నేరుగా ఆయన అనుచరులతో పాటు చొరబడి అక్కడ ఉన్నటువంటి ఈవీఎం మిషన్ ని ధ్వంసం చేశారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఏజెంట్ పైన ఏ రకంగా దాడి జరిగింది, అదే రకంగా ఆయన బయటకు వస్తున్నటువంటి క్రమంలో అక్కడ మహిళలు ఆయన్ని ప్రశ్నిస్తా ఉంటే ఆయన ఎంత అసభ్యకరంగా ఎంత దుర్భాషలాడాడు, ఈ విషయాలన్నీ కూడా ఉదయం నిన్న సాయంత్రం నుంచి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. దీనిపైనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్ అయినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, నేరుగా ఒక అభ్యర్థే ఈ విధంగా పోలింగ్ బూతుల్లోకి చొరబడి ఒక రౌడీలాగా, ఒక గోండాలాగా అక్కడ ఉన్నటువంటి ఆ ఈవీఎం మిషన్లను ధ్వంసం చేయడము అంటే ఇది ఎన్నికల నిబంధనలకు, ఎన్నికల నియమావళికి కూడా చాలా విరుద్ధం. కాబట్టి ఇలాంటి ఘటనలకు పాల్పడినటువంటి వాళ్ళు, అంటే ఇలాంటి చర్యలకు పాల్పడినటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి అంటూ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ అంటే సిఇఓ ఎవరైతే ఉన్నారో ఏపీ సిఇఓ Mukesh Kumar Meena, ఆయనకు కూడా నేరుగా ఆదేశాలు జారీ చేశారు. ఆయన కూడా రాష్ట్ర డీజీపీ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఆదేశాలు జారీ చేస్తూ ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన కేసు నమోదు చేయాలి, ఆయన్ని వెంటనే అదుపులోకి తీసుకోవాలంటే ఆయన అరెస్ట్ చేయాలి అంటూ కూడా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఉదయం నుంచి కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసేందుకు అనేక బృందాలు, కారణం ఏమిటి అంటే మొదటగా ఎప్పుడైతే డీజీపీ నుంచి ఆదేశాలు జారీ అయినాయో అప్పుడు పోలీసులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంటికి వెళ్ళడం, ఆయన ఇంటి దగ్గర లేకపోవటం, ఇదంతా కూడా అనేక అనుమానాలకు కూడా దారితీస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఆల్రెడీ ఇప్పటికే పోలింగ్ నాడు కూడా మనం చూసాం జరిగినటువంటి ఘటనలకు సంబంధించి క్షేత్రస్థాయిలో అంటే కింద స్థాయిలో ఉండేటువంటి సిబ్బంది అధికార పార్టీకి అంటే ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి, వైసీపీ నాయకులకి తొత్తులుగా వ్యవహరిస్తూ వాళ్ళకి ముందుగానే ఏదైతే ఎలక్షన్ స్క్వాడ్ రావటమో, అధికారులు రావటం, వీటన్నిటికీ సంబంధించినటువంటి సమాచారాన్ని చేరవేస్తా ఉన్నారు. ఇలాంటి ఆరోపణలు పోలీసులపైనే మనం వింటా ఉన్నాం. ఈ క్రమంలో ఈ రోజున కూడా ఆయనకి ఈ రకమైనటువంటి సమాచారం చేరింది కాబట్టి ఆయన తప్పించుకుని పారిపోయాడు, అందుకే ఆయన్ని అరెస్ట్ చేయలేకపోయారు అన్నటువంటి విషయాలు కూడా చూస్తా ఉన్నాం. కానీ సాయంత్రం అయ్యేటప్పటికి ఒక సంచలనమైనటువంటి విషయాన్ని అయితే మనం చూసాం. ఏదైతే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున ఏపీ సిఇఓగా ఉన్నటువంటి అంటే చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్నటువంటి Mukesh Kumar Meena ఒక ప్రెస్ మీట్ పెట్టడం, అందులోనూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈ ఘటన చేసినట్లుగా నిన్న వీడియో రావడమే కాదు, దానికంటే ముందే రెంటి చింతల్లో ఉన్నటువంటి ఎస్ఐ కోర్టుకి ఆయన ఏదైతే సమర్పించినటువంటి ఒక మెమోలో కూడా ఆయన ముందే పేర్కొన్నారు, ఈ రకమైనటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి, వీటిపైన పలు సెక్షన్ల కింద కేసు కూడా నమోదు చేశాము అని చెప్పినప్పటికీ ఇప్పుడు ఆయన పైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన కొన్ని సీరియస్ సెక్షన్లతోటి కేసులు కూడా నమోదు చేశారు. దాదాపు ఈ కేసుల్ని బట్టి అంటే ఆ సెక్షన్లను బట్టి చూస్తే 7 ఏళ్ల పాటు ఆయనకైతే గనక జైలు శిక్ష పడేటువంటి అవకాశం కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించడము అంటే ఇది చాలా సివియర్ క్రైమ్ గా కూడా కేంద్ర ఎన్నికల సంఘం పరిగణిస్తుంది. కాబట్టి ఈ రోజున నిన్నటి నుంచి ఏదైతే ఆ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉందో ఈ క్రమంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలి అంటూ కేంద్ర ఎన్నికల సంఘం నుంచి అలాగే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నుంచి కూడా కీలకమైనటువంటి ఆదేశాలు రావటం, ఆయన పరారీలో ఉండటం, దానిపైన అనేక బృందాలుగా ఈ రోజున ఆయన హైదరాబాద్కి పారిపోయారు అనేటువంటి ఒక వార్త రావడంతో పోలీసు బృందాలు ఒక బృందం ఈ రోజున హైదరాబాద్ కూడా వచ్చినటువంటి పరిస్థితి. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్ పోలీసుల సహకారంతో ఈ రోజున సంగారెడ్డిలో ఆయన వాహనాన్ని అయితే గుర్తించి ఆయన డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఆయన ద్వారా ఏదైతే ఆ డ్రైవర్ ఎవరైతే ఉంటారో ఆ డ్రైవర్ ద్వారా మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అలాగే ఆయన సోదరుడు పిన్నెల్లి సోదరులకు సంబంధించి ఆయన వాళ్ళతో పాటు ఎవరున్నారు అనేటువంటి వాళ్ళ వివరాలు కూడా వాళ్ళ డ్రైవర్ నుంచి సేకరించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో వాళ్ళని ట్రేస్ చేసే క్రమంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశారు అంటూ ఒక వార్త పెద్ద ఎత్తున ప్రచారంలోకి రావటం అది కూడా సంచలనంగా మారింది. కానీ ఇప్పుడు ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అంటే నిజంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశారా లేకపోతే ఆయన పరారయ్యాడా? ఏదైతే జగన్మోహన్ రెడ్డి పైన ఇప్పటికీ ఒక ప్రచారం జరుగుతూ ఉందో, గతంలో షర్మిల గారు ఒక ఆరోపణ కూడా చేశారు, ఏదైతే ఎన్నికల పోలింగ్ అవుతూనే దేశం విడిచి పారిపోయేందుకు జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయన సతీమణి అలాగే భారతీ రెడ్డి వీరితో పాటుగా కొంతమంది నాయకులు కూడా ఇప్పటికే మొత్తం అంతా సంసిద్ధం చేసుకుంటా ఉంటున్నారు, వీళ్ళు దేశం దాటి పారిపోతారు అన్న క్రమంలో కొన్ని వార్తలు చూస్తూ ఉన్నాం. అనేక మంది నాయకులు ఈ రోజున దేశం వదిలి పారిపోయేటువంటి ప్రక్రియకి అంటే ఆ రకమైనటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నారు. ఇప్పటికే చూస్తే గనక విజయసాయి రెడ్డి కావచ్చు, రోజా కావచ్చు, వల్లభనేని వంశీ ఇప్పటికే దేశం దాటి వెళ్ళిపోయి ఆయన అమెరికాలోని టెక్సాస్ నుంచి అక్కడ సిటిజన్షిప్ కావాలి అంటూ ఒక అర్జీ పెట్టుకోవడం, ఈ క్రమంలోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా దేశాన్ని దాటి పారిపోయారు, అందుకే ఆయన ఇప్పటికీ కూడా చిక్కలేదు, చిక్కడు దొరకడు అన్న తీరులో పోలీసులకి చిక్కకుండా తిరుగుతున్నాడు అనేటువంటి కొన్ని ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. అయితే macherla లో మాత్రం ఏదైతే ఈ రోజున ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు, దాదాపు 2 దశాబ్దాలుగా అక్కడ ప్రజల్ని పట్టి పీడిస్తా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడ ప్రజలపైన ఏ రకమైనటువంటి దాడులు చేశారు, ఎలాంటి దాష్టికాలకి పాల్పడ్డారు, ఎలాంటి అరాచకాలు చేశారు, ఎలాంటి అఘాయిత్యాలు చేశారు, ఈ అన్నిటి క్రమంలో ఈ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన ఈ రకమైనటువంటి చర్యలకు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించడం కూడా ఒక శుభ పరిణామంగా అటు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కంటే కూడా ముఖ్యంగా macherla ప్రజలు, పల్నాడు ప్రజలు కూడా వాళ్ళు హర్షాతిరేకాలు కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తుల్ని ఈ రోజున ఖచ్చితంగా అరెస్టు చేయాల్సినటువంటి ఆవశ్యకత, వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, పోలింగ్ నాడు మనం ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా దాడులు జరిగినాయి అనేటువంటి చూస్తే ప్రధానంగా పల్నాడు జిల్లా, అందులోనూ macherla లోనే మొదటగా ఈ దాడులు అనేటువంటివి ప్రారంభమైనాయి. అక్కడ ఏ రకమైనటువంటి అరాచకాలు సృష్టించారు, అలాగే macherla తర్వాత గురజాల కావచ్చు, నరసరావుపేట కావచ్చు, సత్తెనపల్లి కావచ్చు, అటు అనంతపురంకి వెళ్తే అక్కడ తాడిపత్రిలో కావచ్చు, అలాగే తిరుపతి జిల్లాలోని చంద్రగిరి కావచ్చు, ఇటు పిఠాపురం కావచ్చు, మంగళగిరిలో కావచ్చు, ప్రతి చోట ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం అని లేకుండా ప్రతి చోట కూడా దాడులు జరిపారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ఆయన డైరెక్షన్లో జరిగినటువంటి హింస. ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా చేసినటువంటి హింస. అందులోనూ macherla లో పోలింగ్ తర్వాత కూడా ఏ రకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి, ఎంత దాష్టికాలు జరుగుతూ ఉన్నాయి, ఒక వెబ్ కాస్టింగ్ ఉండబట్టి ఈ రోజున ఆ విషయం కూడా నిన్నటి నుంచి ఏదైతే వీడియో సర్క్యులేట్ అవుతోందో అది కూడా 100% వెబ్ కాస్టింగ్ ఉండడం వల్లే బయటపడినటువంటి పరిస్థితి. ఒకవేళ వెబ్ కాస్టింగ్ లేకుండా ఉంటే ఇలాంటి వాటికి సాక్ష్యాలు కూడా ఉండేటువంటివి కాదు అని చెప్పి ఏపీ సీఈఓగా ఉన్నటువంటి Mukesh Kumar Meena ఆయన నేరుగా చెప్పారు. కాబట్టి ఇలాంటి ఘటనలు జరిగి ఇలాంటి వాటికి ప్రత్యక్ష సాక్ష్యాలు ఉన్నప్పుడు మరి మొదటి నుంచి చర్యలు ఎందుకు తీసుకోలేదు అనేటువంటి అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నప్పటికీ కూడా ఇప్పుడు వాటిపైన ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులు ఈ రోజున దేశం దాటి పారిపోకుండా వాళ్ళని ముందే అదుపులోకి తీసుకుని అరెస్టు చేయాల్సినటువంటి ఆవశ్యకత కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది అన్నటువంటి డిమాండ్లు కూడా ఈ రోజున ప్రతిపక్షాల నుంచి అయితే మాత్రం వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయాలి అంటూ ఆదేశాలు జారీ చేసిందో దానిపైన అటు రాజకీయ వర్గాలతో పాటుగా ప్రజా సంఘాలు కూడా ఎంతగానో హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కానీ ఈ అంశం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి ముఖ్యంగా వైసీపీలో ఇది తొలి వికెట్. ఇంకా అనేక వికెట్లు కూడా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఇలాగ అనేక మంది నాయకుల పైన కూడా అరెస్ట్ వారెంట్లు, ముఖ్యంగా వాళ్ళు రేపు ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పరిస్థితులు కూడా ఉండబోవు. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన కూడా ఆయన ఇక పైన ఎప్పుడు ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పరిస్థితులు లేకుండా అనర్హత వేటు విధించాలి అన్నటువంటి కొన్ని డిమాండ్లు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి జూలకంటి బ్రహ్మానందరెడ్డి నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఈ రోజున చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.